ఈరోజు తంబలపల్లిలో జరుగుతున్నటువంటి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా తంబలపల్లికి రావడం జరిగింది. తొలి అడుగులలో కార్యక్రమంలో భాగంగా ఈరోజు జయచంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో, రాంబాబు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు వీరందరి ఆధ్వర్యంలో కూడా ఈరోజు ఇక్కడికి రావడం సంతోషంగా ఉంది. ఏదైతే కూటమి ప్రభుత్వం ఆ రోజు సూపర్ 6 పథకాలన్నీ కూడా గ్రామాలలో ఏ విధంగా జరుగుతున్నాయి, అదేవిధంగా అభివృద్ధి ఏ విధంగా జరుగుతుందని గౌరవ ముఖ్యమంత్రి గారి సూచన మేరకు కూడా నియోజకవర్గంలో కూడా అన్ని చోట్ల తిరుగుతూ ఉన్నాం. ఈరోజు ఏదైతే మేము ఇచ్చినటువంటి వాగ్దానాలు, మొట్టమొదటి అయినటువంటి వాగ్దానాలలో ఆ రోజు కాదు, ఎన్నికల కోసమే వీరు వాగ్దానాలు చేసినారని వైఎస్ఆర్ పార్టీ నాయకులు చెప్పిన దాన్ని, లేదు ప్రభుత్వం ఇది మాట మీద ఉండే ప్రభుత్వం, మాట మీద నిలబెట్టుకుంటాం, ప్రజల కోసం ప్రభుత్వం అని చెప్పి ఈరోజు ఆ రోజు 3,000 రూపాయల పింఛను 4,000 రూపాయలు చేస్తామని, అదేవిధంగా మొట్టమొదట 7,000 రూపాయల బోనస్ ఇవ్వడం జరిగిందని మొట్టమొదటిది. అదేవిధంగా ఫస్ట్ మొదట అదేవిధంగా ఏదైతే ఉచిత సిలిండర్లు ఇస్తామన్నామో ఉచిత సిలిండర్లు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తల్లికి వందనం ఆ రోజు ఆ ప్రభుత్వం మాదిరిగా ఇద్దరికని చెప్పి ఒక్కరు లేకుండా ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా తల్లికి వందనం ఇవ్వడం జరిగింది. ఈరోజు ఏ గ్రామానికి ఏ ఇంటికి వెళ్ళినా తల్లుల ఆనందం మా చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమైంది. గత ప్రభుత్వంలో మాదిరిగా మీరు మాటల ప్రభుత్వం కాదని చెప్పి చెప్తా ఉన్నారు. అదేవిధంగా రేపు మేము ఆగస్టు 15వ తారీఖున మళ్ళీ ఆడబిడ్డలకు ఇచ్చినటువంటిది ఉచిత బస్సు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా అన్నదాత సుఖీభవ అది కూడా త్వరలోనే చేయడం జరుగుతుంది. అని ఇప్పుడు ఇచ్చినటువంటి ప్రతిదీ కూడా ప్రజలు కూడా మాకు ఈ యొక్క ప్రభుత్వంతో, అదేవిధంగా అభివృద్ధి ముఖ్యంగా గత ప్రభుత్వంలో ఎక్కడికి వెళ్ళినా కానీ కూడా అభివృద్ధి కుంటుపడిపోయింది. గ్రామాలలో పంచాయతీరాజ్ వ్యవస్థ కూడా నిర్వీర్యం జరిగింది. ఒక చంద్రబాబు నాయుడుతోనే ఈ రాష్ట్రం అభివృద్ధి సంక్షేమ పథకాలు రెండు జరగాలి అంటే కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే జరుగుతుందని కూడా ప్రజలందరూ కూడా తెలుసుకున్నారు.